మీ పేరు?
అఖిల్.
ఏం చేస్తుంటారు?
నేనా degree first year BSc computer science మన గాయత్రి కాలేజ్లో చదువుతున్నాను.
ఓకే. ఏ ఏరియా?
మాదా ఎంబీపీ ఇక్కడ అప్పుగా.
ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అంటే దాదాపు వన్ సైడ్ అనుకోవచ్చే, పక్కా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పక్కా వచ్చేస్తే మేము కోరుకుంటున్నాం. అందులో మా ఏరియాలోనే వెలగపూడి శ్రీకర్ భరత్ గారు రావాలని కోరుకుంటున్నాం.
అంటే బ్రో, ఇక్కడ మీ వైజాగ్ పార్లమెంట్లోనే ఈరోజు విశాఖ రైల్వే జోన్ కానీ, లేకపోతే స్టీల్ ప్లాంట్ విషయం కానీ, ఈ రోజున గత ప్రభుత్వంలో 20 మంది ఎంపీలు ఇస్తే నేను ప్రత్యేక హోదా కోసం పోరాడతానని హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి అంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు పట్టించుకోకుండా పోగా మరి ఎవరు వస్తే మీకు ఇవన్నీ జరుగుతాయి అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
మాకైతే మా యూత్కి అయితే జనసేన రావాలి. కాకపోతే ఇప్పుడు రెండు కలిసాయి కాబట్టి నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడును జనసేన రెండు పార్టీలు కలిపి వస్తే అప్పుడు బాగా జరుగుతుంది నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఎంపీ అభ్యర్థులుగా శ్రీభరత్ గారు టీడీపీ కూటమి నుంచి, వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు పోటీకి వస్తున్నారు కదా, ఎందుకని బ్రో?
ఓకే. శ్రీభరత్ గారే రావాలని, ఎందుకంటే తనకంటూ నాలెడ్జ్ ఉందంటే ఇప్పుడు గీతంకి తందే గీతం మొత్తం, దానితోటి యూత్ గురించి నార్మల్ అన్నిటి గురించి తెలిస్తే అతను వస్తే బాగా చేస్తాడని మేము కోరుకుంటున్నాం.
అంటే మనకి కేంద్రం నుంచి నిధులు రావాలన్నా ఆయన పోరాడతాడని నమ్మకం ఉందంటారా?
పోరాడతారని నమ్మకం. శ్రీగారు భరత్ అయితే బాగా పోరాడతాడు. దాంట్లో మళ్ళీ మా అప్పుగారు అనగా ఎంబీపీ అనగా బాగా తిరుగుతారు, బాగా సేవ కూడా చేస్తారు మా దగ్గరకు వచ్చి.
అంటే గతంలో 5 ఏళ్ళు ఓడిపోయి ఉన్నారు కదా శ్రీభరత్ గారు, అంటే మీ ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఉన్నారా? అసలు ఏమన్నా చేశారా మీ ప్రాంతానికి ఏమన్నా?
మా ప్రాంతానికి అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి మా ఏరియా చుట్టూ ఇక్కడ ఈస్ట్ మొత్తం తిరిగేసి చాలానే చేశారు. అలాగే తిరిగి ప్రతిదీ చేస్తానని ప్రమాణం కూడా చేస్తున్నారు. అది చేస్తారో చేయరో మనకు తెలియదు. ఒక్కసారి గెలిపించుకొని అది ఏటి చేస్తారో చూడాలని మేము కోరుకుంటున్నాం.
అది సో అంటే ఈ 5 ఏళ్ళ పాలన మీద ఒక్క మాటలో ఏం చెప్తారు?
5 ఏళ్ళ పాలన అంటే వేస్ట్, అంటే నార్మల్గా అంతగా ఏం చేయలేదు. కొత్త ప్రభుత్వం వస్తే మళ్ళీ ఏం చేస్తారని కోరుకున్నాను అంతే. దాని మించి
అంటే ఈరోజు యువతను మొత్తానికి కూడా వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినా వాలంటీర్లకి చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎవరు వచ్చినా వాలంటీర్గా చేస్తారు. అందులో కొత్తగా యువతకి ఇస్తే అది బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. దాని మించి
అంటే ఇక్కడ IT కంపెనీలు దాదాపు హెచ్ఎస్బి కంపెనీ కానీ మిగిలిన ఇన్ఫోసిస్ కంపెనీలు కానీ ఈ ప్రభుత్వంలో వెళ్ళిపోవడం చూసాము కదా, ఎలా అనిపించింది? ఇక్కడ ఏమన్నా IT అనేది ఎస్టాబ్లిష్మెంట్ డెవలప్మెంట్ ఏమన్నా జరిగిందా?
ఏ డెవలప్ అవ్వలేదన్న. చేస్తారంటున్నారు కాబట్టి ఇంకేం చేయాలి? అంతా చెప్పాలంటే జాబులు కూడా సరిగ్గా లేవు యూత్కి. అందులోనే ఇక్కడ ఎక్కడ స్పెన్సర్స్లోకి మోర్లో గట్రా వెళ్ళిపోయి చదువుకున్న వాళ్ళు చేసుకుంటున్నారని దాని మించి చేయట్లేదు.
అంటే బ్రో, అంటే గ్లోబల్ సమ్మిట్ కూడా పెట్టారు కదా, 13 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పి మాట్లాడారు. ఈ రోజున ఏమన్నా వచ్చాయా ఇక్కడ మీ ప్రాంతంలో పెట్టుబడులు అనేవి?
మా ప్రాంతానికి ఒక్కటి రాలేదన్న. ఒక్కటి రాలేదు, ఒకటంటే ఒకటి కూడా రాలేదు. ఇప్పటికొచ్చి ఏమన్నా చేశారంటే ఏటి చేయలేదు. మహా అయితే బీచ్ రోడ్ ఒకటి చేశారు అంతే. మా ఏరియాకి వచ్చి ఒకటి చేయలేదు అంతే.
అదే
నా పేరు చరణ్.
ఏం చేస్తారు మీరు?
Degree second year BSc.
Degree second year. ఏ ఏరియా బ్రో మీది?
మాది పెదవలరండి ఇక్కడ.
అంటే వైజాగ్ తూర్పు నియోజకవర్గం.
అవునండి.
ఓకే. సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎలా అనిపిస్తుంది అసలు అక్కడ మీ ప్రాంతంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఈసారి ఎవరిని గెలిపించుకుంటే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు అసలు?
మా వైపు ఏంటంటే అన్నయ్య, వెలగపూడి రామకృష్ణ.
వెలగపూడి అంటే ఎందుకనమ్మా?
అంటే అతను ఫస్ట్ నుంచి అతనే వస్తున్నారండి.
హ్మ్.
ఈసారి కూడా అతనికే మా ఓటు.
హ్మ్. అదే. బ్రో, అంటే ఈ రోజున IT కంపెనీలు కానీ, దాదాపు ఇక్కడ చూసుకుంటే రైల్వే జోన్ విషయంలో కానీ, లేకపోతే స్టీల్ కంపెనీ విషయంలో కానీ, ఈరోజు ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలిస్తే ఇక్కడ మీకు ఇవన్నీ సమస్యలు తీర్చగలరు అనుకుంటున్నారు అసలు ఏంటి?
అవన్నీ అంటే అన్నయ్య ఎమ్మెల్యే అతనే.
ఎమ్మెల్యే అతను. అదే. అంటే ఈ 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా, ఎలా ఉంది అసలు?
అంటే ఏటుందండి, ఆ చేయి చూపించి మనం మింగేస్తున్నారు.
ఆ! అంటే మీ అందరికీ విద్యా దీవెన లాంటివి ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా!
విద్యాదీవెనలు ఇస్తున్నారు.
హ్మ్.
ఇస్తున్నారు కానీ అంటే మన దగ్గర తీసుకొని మనకే ఇస్తున్నారు కదండి.
హ్మ్. అదే. అంటే ఇక్కడ డెవలప్‌మెంట్ ఎలా ఉంది అసలు మీ ప్రాంతంలో?
ఇక్కడ డెవలప్మెంట్ అంటే అంతేం లేదండి.
ఆ!
ఏదో ఇవన్నీ కొద్ది కొద్ది డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. అదే. సరే.